పాత నిబంధన గ్రంథంలో మోషే తెలియజేస్తున్న మాటలు మనం చదువుతున్నాము. మనిషి కేవలము మరి ఆహారంతోనే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని నీకు తెలియచేయడానికి మరి అరణ్యంలో నీకు ఆహా ఆకలి కలుగజేసి మీరు ఎన్నడూ ఎరుగని మన్నాతో దేవుడు మిమ్మల్ని పోషించాడు అని చెప్తూ ఉన్నాడు. మన్నా తిన్నంత మాత్రాన మీరు మీ శరీరము నిత్యము జీవించదు, కానీ దేవుడి నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన మీరు జీవిస్తారు, మీ ఆత్మలు జీవిస్తాయి, లేదా మీరు జీవింపబడతారు అని ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. సో యేసుప్రభు వారు శోధనను జయించుటకు కారణము ఏంటి? ఎలా జయించాడు ఆయన? వాక్యము వలన. అపవాదితో జ జయించడానికి ఆయన యుద్ధం చేయలే. రాబోతుంది యుద్ధము మున్ముందు. ఎప్పుడు? ప్రకటన గ్రంథంలో యుద్ధం ఉంది. కానీ ఇప్పుడైతే దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు అపవాదిని ఎలా జయించాడు?
వాక్యం ద్వారా.
వాక్యము ద్వారా జయించాడు కదా. సో శోధనలో మనం జయించుటకు ఏం కావాలి మనకి? వాక్యము ప్రాముఖ్యమైనది. వాక్యము ఉంటేనే అపవాదిని గద్దించగా వాడు పారిపోతాడు. అర్థమవుతుందా? వాక్యం మనలో లేకుండా, దేవుడు మనలో లేకుండా అపవాది పో అంటే ఏం చేస్తాడు? దాన్ని మనల్ని కూడా తీసుకుని పోతాడు. అవును కదా? కాబట్టి వాక్యము ప్రాముఖ్యమైనది. వాక్యమే మనం తీసుకోకపోతే, వాక్యాన్ని మనం భుజించకపోతే ఏం జరుగుతుంది చెప్పండి?
అపవాది
ఎండిపోతాం మాట చెప్పలేదు కానీ నేను నేను చెప్పిన మాటలు చెప్పండి.
అపవాది అపవాది జయించలేము.
విశ్వాసంలో బలహీనులవుతాం. రెండోది ఆత్మీయతలో ఎదగలేం. రెండు మూడోది
అపవాదము
అపవాదిని జయించలేము. ఏం చేయలేం? అపవాదిని జయించలేము. ఎలా భుజించాలో మనం చెప్పాము. ఎలా భుజించాలి? దేవుని వాక్యం ఎలా భుజించాలి?
ప్రతిరోజు ప్రతిరోజు
ప్రతిరోజు చదవాలి లేదా వినాలి.
ధ్యానించాలి,
మూడు రెండోది ధ్యానించాలి. మూడోది
నడుచుకోవాలి, నిలబడాలి.
గైకొనాలి గైకొనాలి ఓకే, అంటే దానిని అనుసరించి జీవించాలి. నాలుగవది ఆ వాక్యములో నిలబడాలి. ఓకే, సో ఒకవేళ వాక్యాన్ని మనం తీసుకోకపోతే ఏం జరుగుతుంది?
విశ్వాసంలో పడు ఆత్మికంగా ఎదగ
ఓకే, ఎదగలేం. మూడోది
అపవాదిని జయించలేదు.
జయించలేం. నాలుగోది నాలుగోది యేసు ప్రభువారు చెప్పిన మాట ఏంటి? యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఒకటో వచనంలో నిత్య జీవాన్ని పొందుకోలేం. ఓకే, ఎలా భుజించాలో నాలుగు మాటలు చెప్పుకున్నాం. భుజించకపోతే ఏం జరుగుతుందో నాలుగు మాటలు మనము చెప్పుకున్నాం. కాబట్టి జీవాహారము వాక్యమే. యేసు ప్రభువారు నన్ను భుజించండి అని అంటే దాని అర్థం ఏంటి? వాక్యమును మనము భుజించాలి. ఓకే, సో అనేక మంది దైవ సేవకులు ఇంత స్థిరంగా బలంగా దేవ దేవుని సేవ చేయడానికి కారణం ఏంటి అని అంటే వారు వాక్యముతో ప్రతిదినము సమయాన్ని గడుపుతారు. మనం కూడా ఆ విధంగా మార్చబడాలి. మనం కూడా ఆ విధంగా ఆ దేవుని వాక్యమును భుజించాలి, దాన్ని మనం ధ్యానించాలి, అర్థం చేసుకోవాలి, దాని ప్రకారం మనము జీవించాలి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమెన్. ఈ చెప్పబడిన వాక్యము నిమిత్తమై మనం ప్రార్థన చేద్దాం. ప్రభు అయిన మా దేవా, మా యేసయ్య, మీకు వందనాలు తండ్రి. వెతబడిన వాక్యము తండ్రి నాయనా మీరు మాకు బోధించినది, మీరు జీవాహారము నేనే అని మీరు తెలియజేశారు. అవును తండ్రి, మీ యొద్ద తప్ప జీవము మరి ఎక్కడా లేదు నాయన, మీ యొద్ద తప్ప నాయన వేరొక జీవం లేనే లేదు తండ్రి. ప్రభువా మీకు స్తోత్రములు తండ్రి. మీ జీవాహారమును మేము పొందుకోవాలి అంటే మేము మీ యొద్దకు రావాలి ప్రభువా, మీ మాటలు వినాలి తండ్రి. లార్డ్ మీకు స్తోత్రాలు. మీ వాక్యమును భుజించాలని మీరు తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా భుజించాలనేది ఆయన మీరు మాతో మాట్లాడారు. ప్రతి దినము మీ వాక్యం చదవాలి, దానిని ధ్యానించాలి నాయన. అలాగే ప్రభువా దేవా, అలాగే తండ్రి మేము దివారాత్రము దాన్ని ధ్యానించాలి ప్రభువా.